Suzuki Swift అండి, two thousand eleven model, V D I diesel వర్షన్లో ఉందండి ఇది వెహికల్. త్రీ నైంటీ నెగోషియబుల్ అని చెప్తున్నారు. Negotiable price. Seventy eight thousand తిరిగింది. మైలేజ్ వచ్చేసి ఎయిటీన్ టు ట్వంటీ ప్లస్ ఉంటుంది మైలేజ్ వెహికల్కి. టైర్లు కూడా బాగున్నాయి వెహికల్కి. రెడ్ కలర్లో ఉంది వెహికల్. ఒకవేళ మీరు డీజిల్ వర్షన్లో స్విఫ్ట్ చూస్తున్నారంటే మన దగ్గర స్టాక్ వచ్చేసి చాలా ఉంది. మీరు ఇక్కడికి వచ్చి చూడొచ్చు. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్ ఉంది సార్. ఇది ఒకటి చూడండి, ఇది టైప్ టూ స్విఫ్ట్. ఇది డీజిల్ వర్షన్లో ఉంది. Two thousand thirteen model sir. Kilometer reading genuine ఉంది vehicle. Four ninety five negotiable అంటున్నారు. Four lakhs ninety five thousand kilometer sorry four lakhs ninety five thousand చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి నెగోషియబుల్. కిలోమీటర్ రీడింగ్ జెన్యూన్ ఉంది వెహికల్ది. డీజిల్ వేరియంట్లో ఉంది, వీడిఐ. మైలేజ్ ట్వంటీ ప్లస్ ఉంటుంది సార్ వెహికల్కి మారుతి స్విఫ్ట్లో. మన దగ్గర వచ్చి విఎక్స్ఐ పెట్రోల్లో కూడా ఉంది వెహికల్. ఎవరైతే పెట్రోల్ చూడాలనుకుంటున్నారో వాళ్ళు కూడా రా వచ్చి చూడొచ్చు. టూ థౌజండ్ టెన్ మోడల్ అండి, విఎక్స్ఐ. ఇది మిడిల్ వర్షన్లో వస్తుంది. Three fifty three lakh fifty thousand అని చెప్తున్నారు. Negotiable price. Eighty thousand kilometer drive అయిన. ఈ రెండు కూడా వెహికల్స్ ఉన్నాయి, రెడ్ కలర్ పెట్రోల్లో ఉన్నాయి. డీటెయిల్స్ ఇంకా రాలేవు, నిన్న రాత్రినే వచ్చింది వెహికల్ ఇది. మన దగ్గర వాల్యుయేషన్ అయిన తర్వాత షీట్ రెడీ చేస్తారు ఈ వెహికల్కి. ఇది వచ్చి స్విఫ్ట్ విఎక్స్ఐ అండి, petrol vehicle, two thousand fourteen model, petrol vehicle, four lakh sixty five thousand negotiable అని చెప్తున్నారు. Seventy eight thousand kilometer driven. Price వచ్చేసి నెగోషియబుల్ ప్రైస్ సార్, తగ్గుతుంది మాట్లాడితే.
ఇక్కడ కూడా వైట్ కలర్లో స్విఫ్ట్ ఉందండి. V D I two thousand twelve model diesel vehicle sir. Only ninety thousand kilometer showroom track అండి. షోరూమ్ నుంచి మొత్తం ట్రా విత్ ట్రాక్ ఉంది వెహికల్కి. Ninety thousand kilometer drive in, four lakhs ninety five thousand అని చెప్తున్నారండి. ఫోర్ ట్వంటీ ఫోర్ థర్టీ మధ్యలో ఈ వెహికల్ రావచ్చు. వైట్ కలర్లో చాలా బాగుందండి. Ninety thousand kilometer drive in showroom track, scratchless vehicle, brand new tyres ఉన్నాయి వెహికల్కి. మాన్యువల్ అండి, మాన్యువల్ వెహికల్. ఇది కూడా ఉంది పెట్రోల్ వెహికల్, ఇంకా రాలేదండి. ఇది కూడా ఒక వన్ డేనే అయింది. ఈరోజు ఇన్స్పెక్షన్ అవుతుంది వెహికల్. ఇన్స్పెక్షన్ అయిన తర్వాత షీట్ రెడీ చేస్తారు. దాని తర్వాత మనం సేల్ చేస్తాం వెహికల్ని. మన టెక్నీషియన్ వచ్చేసి చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత మనం సేల్ చేస్తాం ఈ వెహికల్ని. ఇది టూ థౌజండ్ ఎయిటీన్ మోడల్ అండి, forty thousand kilometer drive in. ఇది స్విఫ్ట్ వెహికల్, పెట్రోల్ అండి వర్షన్. ఒక్క నిమిషం. యా అండి, పెట్రోల్ వర్షన్లో ఉంది. Forty thousand kilometer drive in showroom track vehicle. Vehicle price వచ్చేసి six lakhs ninety five thousand అని చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంది. సిక్స్ ఫిఫ్టీ సిక్స్ సిక్స్టీ వరకు క్లోజ్ చేయొచ్చు మనం కస్టమర్తో మాట్లాడి. టూ థౌజండ్ నైన్టీన్ బొలినో అండి, మారుతి స్విఫ్ట్, మారుతి సుజుకి బలినో అండి. Two thousand nineteen model petrol vehicle, eight lakhs thirty thousand negotiable అని చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి. ఇది వచ్చేసి బలినో డెల్టా అండి, ఆటోమేటిక్ వెహికల్ ఉంది. కిలోమీటర్ వచ్చేసి సెవెంటీన్ థౌసండ్ తిరిగింది ఓన్లీ కిలోమీటర్, షోరూమ్ ట్రాక్. ఇది ఒకటి డీజిల్ వేరియంట్లో ఉందండి వెహికల్. బలినో ఆల్ఫా, ఆల్ఫా అంటే top end model vehicle sir, eighteen model diesel, eight lakhs twenty thousand చెప్తున్నారు. నెగోషియబుల్ ప్రైస్ ఉంది. Fifty four thousand kilometer driving showroom track.